హాయ్ అండి. క్యారెటు, ఎండు కొబ్బరి, నువ్వులు, బెల్లంతో లడ్డు చేసుకుందాం. చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి ఒక కప్పుడు తీసుకొని మనకి తురిమినట్లు కొంచెం రఫ్గా పొడిలా చేసుకోవాలి. మళ్ళీ ఒక రెండు యాలకులు వేసుకొని కొద్ది కొద్దిగా క్యారెట్ కూడా కొంచెం తురిమినట్లు మనం చేసుకుంటే సరిపోతుంది. లేదంటే కొబ్బరి క్యారెట్ మీరు తురుముకున్నా బాగుంటుంది. నువ్వులు ఒక కప్పుడు తీసి వేయించి సైడ్కి పెట్టుకోవాలి. మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. నా దగ్గర నెయ్యి లేదని పాల మిగడ వేసుకున్నాను. ఒక రెండు మూడు స్పూన్ల వరకు పాల మిగడ వేసుకొని ఈ మిక్సీ పట్టుకున్న క్యారెట్ బాగా వేపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కూడా కలుపుతూ వేయించుకోవాలి. మనకి పాల మిగడ వేసిన నెయ్యి స్మెల్లే వస్తుందండి. బాగుంది. లడ్డు కూడా చాలా సాఫ్ట్గా తీయగా చాలా టేస్ట్గా అనిపించింది. లడ్డు కూడా చాలా తీయగా అనిపించి మంచిగా బెల్లం మరీ ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా చాలా టేస్ట్గా అనిపించింది. ఒకప్పుడు వరకు బెల్లం వేసుకున్నాను. మనకి ఎండు కొబ్బరి తురుము, క్యారెట్, బెల్లం బాగా వేగిన తర్వాత కాసేపు బెల్లం అంతా కరిగిపోవాలి. దాంట్లోనే మనకి స్టవ్ మీడియంలో పెట్టి కలుపుతూ ఆ బెల్లం వాటర్ లాగా వచ్చి మళ్ళీ ఇలా టైట్గా అయ్యే వరకు కూడా కలుపుతూ మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పుతో వేయించుకున్న నువ్వులన్నీ కూడా వేసి, మీరు పొడి చేసి కూడా వేసుకోవచ్చు. నేను నువ్వులే వేసాను. నవ్వులుతుంటే పంటి కింద పడి చాలా టేస్ట్గా అనిపించింది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఎంత చల్లగా అయినా సరే మనం ఉండ చుట్టుకోవడానికి బాగుంటుంది. కొంచెం నెయ్యి అనేది చేతికి అప్లై చేసుకొని, లేదంటే కొబ్బరి నూనె అయినా పెట్టుకొని ఇలా చుట్టేసి సైడ్కి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. చాలా టేస్ట్గా అనిపించింది. మధ్య మధ్యలో నువ్వులు, కొబ్బరి, క్యారెట్ తగులుతూ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా ఇంట్లో స్వీట్ చేస్తే ఒక రెండు మూడు గంటల్లో అయిపోతాయి అన్నమాట, అంత ఇష్టం. హాయ్ అండి. క్యాబేజీ పెసరపప్పు గ్రేవీ కర్రీలాగా చేసుకుందాం, చాలా బాగుంటుంది. స్టవ్ పైన ఓ బాండి పెట్టుకొని కొద్దిగా కొబ్బరి నూనె వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకున్న ఎల్లిగడ్డ ముక్కలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అవి బ్రౌన్ కలర్ అయ్యాక తరిగి పెట్టుకున్న క్యాబేజ్ అంతా కూడా వేసేసుకొని ఒక పది నిమిషాల ముందు పెసరపప్పు శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను. అది కూడా వేసేసుకుని చిటికెడంత పసుపు, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి కలుపుకోనికి రైస్లో అవుతుంది, అట్లానే చపాతీ మీద కూడా చాలా బాగుంటుంది. ఒకప్పుడు వాటర్ పోసుకున్నాను. ఒక రెండు టమాటాలు సన్నంగా తరిగేసుకున్నాను. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టమాటా అంతా కూడా మెత్తగా అయిపోయి మనకి పెసరపప్పు అంతా కూడా మెత్తగా ఉడికేటట్టు కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, అంత పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు కారం పొడి, రాళ్ళుప్పు వేసుకుందాము. గరం మసాలా, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి, ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా, కారం కూడా ఇంట్లో తయారు చేసుకున్నదే చాలా బాగుంటుంది. మనం బయట నుంచి ఏవైనా తెచ్చే కంటే కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకుంటే మన మీద మనకు నమ్మకం ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినడానికి ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి. బయట ఏది తినాలనే భయంగానే ఉంటుంది. చాలా టేస్ట్గా ఉందండి పెసరపప్పు క్యాబేజీ. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, చక్కగా ముద్దగా అయిపోయింది. చపాతీ అయినా బాగుంటుంది, రైస్ అయినా బాగుంటుంది. ఇలా చేసుకుంటే చాలా చాలా ఎవరికి క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళైనా తింటారు, అంత టేస్ట్గా ఉంది. సేమ్ ప్రాసెస్తో శనగపప్పు కూడా వేసి వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఏ పప్పు అయినా. రాజ్మాతో కూడా ఒకసారి చేశాను, అది కూడా చాలా బాగుందండి.